హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ముగిసిన ప్రభుత్వ ఉద్యోగుల సమావేశం అండి. కీలక నిర్ణయాలు, బకాయిల చెల్లింపులపై కొత్త షెడ్యూల్ విడుదల, వేగంగా చెల్లింపులు, దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి తెలుపుదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే బకాయిల చెల్లింపులపై తాజా సమాచారం అండి. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల మరియు పెన్షనర్లకు బకాయిల చెల్లింపులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే వెలువడింది. బకాయిల చెల్లింపులను వేగవంతంగా పూర్తి చేయడానికి ప్రభుత్వం ప్రత్యేక షెడ్యూల్ను ప్రకటించాలి అని ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు చాంద్ బాషా ఈ మేరకు డిమాండ్ చేశారండి. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే గుంటూరు వైద్య కళాశాల ఆవరణంలో AndhraPradesh ప్రభుత్వం ఉద్యోగుల సంఘం గుంటూరు జిల్లా కార్యాలయంలో ఆదివారం జిల్లా కార్యవర్గ సమావేశం అయితే జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి చాంద్ బాషా మాట్లాడుతూ ప్రభుత్వానికి కొన్ని కీలక సూచనలు చేశారు. సో బకాయిల చెల్లింపుల షెడ్యూల్ అండి. ముఖ్యంగా బకాయిల చెల్లింపుల షెడ్యూల్ను విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. ప్రభుత్వం తక్షణమే బకాయిల చెల్లింపుల కోసం అయితే స్పష్టమైన షెడ్యూల్ను విడుదల చేయాలి. అలాగే చెల్లింపులు ఒకేసారి కాకుండా కూడా దశల వారీగా అయినా చెల్లింపులు చేయాల్సిన అవసరం ఉంది అని అయితే తెలియజేశారు. క్యాష్లెస్ ట్రీట్మెంట్, ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ప్రభుత్వ నెట్వర్క్ హాస్పిటల్స్లో నగదు రహిత అంటే క్యాష్లెస్ వైద్య సేవలను పొందేందుకు పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టాలని కోరారు. మరొకటి మూడవది కొత్త పిఆర్సీ కమిషన్ అండి. కొత్త పిఆర్సీ 12వ పిఆర్సీ అమలు కోసం సో ఈ అమలు ప్రక్రియను వేగవంతం చేయాలి. పిఆర్సీ పూర్తయ్యే వరకు మధ్యంతర భృతి ఐఆర్ని 30% వరకు అయితే ఇవ్వాలి అని అయితే కోరటం జరిగింది. ఇక బకాయిల మొత్తం అండి. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క ఉద్యోగి పెన్షనర్కు సంబంధించి AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం 22,000 కోట్ల నుంచి 25,000 కోట్ల వరకు అప్పు ఉన్నట్లు సమాచారం అండి. సో ఈ బకాయిలను సాధ్యమైనంత త్వరగా చెల్లించడంపై ఒత్తిడి పెరుగుతోంది. సో సమావేశంలో పాల్గొన్న ముఖ్య అతిథులు సో వీరే అండి. కేశవరెడ్డి జిల్లా అధ్యక్షుడు, ప్రధాన ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల సంక్షేమ సంఘానికి. సో సిహెచ్ ముత్తయ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, హనుమంతరావు జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ, రామారావు గలీబ్ దత్తాలు ఉపాధ్యక్షులుగా అయితే వ్యవహరించారనమాట. సో ఈ మేరకు ప్రభుత్వం ఈ అంశంపై త్వరగా నిర్ణయం తీసుకోవాలని కోరుతూ ఉద్యోగ పెన్షన్లు తమ బాధనైతే వ్యక్తం చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.